Hi friends, welcome back to my channel. ఈరోజు బెల్లం తెచ్చానండి, చాలా బాగుంది. బెల్లం ప్రతి ఒక్కరూ తినొచ్చండి, చాలా ఆరోగ్యానికి మంచిది. మనం ప్రొద్దుటే పరగడుపును కూడా తినొచ్చు. మజ్జిగన్నంతో పెరుగన్నంతో తింటే చాలా బలం అండి ఇది. పిల్లలకి పెట్టొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకొని ఒక డబ్బాలోకి వేసుకొని ఉంచుకోవాలి. ఉంచుకొని మనం టీలోని కాఫీలోని కూడా వేసుకోవచ్చు, పాయసం కూడా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది అలా చేసుకొని తింటే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. బెల్లంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. బెల్లం తినడం వల్ల జీర్ణ వ్యవస్థకు మెరుగుపరిచి జీర్ణ సమస్యలను తగ్గించి మలబద్ధకాన్ని నివారిస్తుందండి. ఆడవాళ్ళు ఎక్కువగా తినడం వల్ల బరువును తగ్గిస్తుంది, ఎముకలకి బలాన్ని ఇస్తుంది, శరీరానికి కావలసిన శక్తిని ఇస్తుందండి. జలుబు దగ్గు వచ్చినప్పుడు దీనిలోని మిరియాలు, శొంఠి మిరియాలు వేసుకొని పాలల్లో కలుపుకొని బెల్లం కూడా కలిపి తాగితే చాలా మంచిదండి. ఎక్కువ శక్తిని ఇస్తుంది, నీరసాన్ని తగ్గించి జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది, శరీరంలో వేడిని పెంచుతుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. Watching for.